Welcome to Metro Udayam News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని ఇటిక్యాల మున్సిపాలిటీ పరిధిలో ప్రమాదవశాత్తు గాయపడిన వ్యక్తికి ఆర్థిక సహాయం. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాలకు చెందిన మేడి లక్ష్మి భర్త లేడు, చనిపోయాడు. లక్ష్మి గత కొన్ని రోజుల క్రితం ఇంటిపై నుండి ప్రమాదవశాత్తు కింద పడి తలకు బలమైన గాయం అవ్వడంతో మైండ్ మరియు ఇతర ప్రాబ్లమ్స్తో ఆమె ఉన్నందున శ్రీ శివసాయి గణేష్ శివ సమితి దృష్టికి తీసుకువచ్చిన సభ్యులు నరేందుల ప్రభాకర్ తీసుకువచ్చారు. ఆమెకు 6500 విలువ గల నిత్యావసర సరుకులు మరియు మందులు, డైపర్లు, ఇతర మెడిసిన్లు సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రభాకర్, భీమన్న, తిరుపతి, వినోద్ శర్మ, ప్రసాద్, విజయలక్ష్మి, ధనలక్ష్మి, రమాదేవి, లావణ్య, సౌజన్య, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారు, చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు వాళ్ళు మనకి. నువ్వు తెచ్చుకోవద్దు, నేను చెప్తాను. మన సంతే కొద్దిగా. తీటు కూడా ఫోటో 24 నుంచి క్రాస్గా అందరూ వస్తారు.
పోతారా మళ్ళీ ఎటన్నా పోతే కష్టం.
ఇద్దరున్నది అయితలేదు.
అదే కట్టండి కదా.
మీరు వాళ్ళ కొడుకా?
వాళ్ళిద్దరు కొడుకులండి.
ఈయన కాదు, ఈయన కాదు.
ఆయన కాదట.
నీది ఆ పేపర్ ఉంది బండిలో ఇస్తాను, మర్చిపోతాను మళ్ళీ.
హాస్పిటల్ పోవడం జరిగింది. అయినప్పటికీ వారు ఇంకా ఆ ప్రమాదం నుంచి కోలుకోలేకపోవడం జరిగింది. వారు నిరుపేద కుటుంబం, చాలా బీద కుటుంబం. అటు విషయాన్ని మా సమితి సీనియర్ సభ్యులటువంటి ప్రభాకర్ గారు మా అధ్యక్ష వారి దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే నిన్న రాత్రి వచ్చి అటు విషయాన్ని వారికి ఇక్కడ వచ్చి చూడడం, వెంటనే ఈరోజు మా సేవా సమితి తరఫున వారికి నిత్యావసరకు 1500 విలువ చేసే 1500 విలువ చేసే ఒక నిత్యావసర వస్తువులు, అదేవిధంగా మందులు, డైపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే శివసాయి గణేష్ సేవా సమితి తరఫున ఎక్కడైతే ఆపద ఉందో అక్కడికి వెళ్ళి మేమందరం ముందుకెళ్ళి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గత 4 రోజుల క్రితమే 3వ వార్షికోత్సవం చేయడం జరిగింది. ఆ రోజు కూడా ఒక ఇద్దరు నిరుపేద మహిళలకు 2 కుట్టు మిషన్లు, ఆ తర్వాత ఒక నలుగురికి శ్రీమంతం, మిగతా ఒక నలుగురికి 4 బీద కుటుంబాలకు అమృత కలశాలు కూడా అందజేయడం జరిగింది. ఈ విధంగా మేము చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shivasai Ganesh సేవా సమితి తరఫున మా యొక్క సమితి సభ్యులందరూ వారు సేవ చేయడానికి దాదాపు ప్రతి ఒక్కరు కూడా సేవ కొరకు కంట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఒక కుటుంబ కాక పేద కుటుంబాలకు ఎవరెవరికైతే కొంతమందికి పేషెంట్స్ లాగా ఉన్నారో లేకపోతే యాక్సిడెంట్ అయి ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళందరినీ పరిశీలించిన తర్వాత మా పాటిబండ శ్రీరామూర్తి గారు అధ్యక్షులు వారు ఆన్ the spot పోయి అంటే ఇన్స్పెక్షన్ లాగా చేసి అర్హులా కాదా అని చూస్తూ అందరికీ కూడా అలాంటి వాళ్ళందరికీ వారికి ఏమేమి వస్తువులు అవసరమో దాదాపు అన్నిటినీ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. తర్వాత దీనికి మేము ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, అంటే ఇంకా జరగాలంటే ఇంకా ఎవరు ఆపదలో ఉండాలని కాదు, ఒకవేళ ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి శ్రీరామూర్తి గారిని ఆపద్ బాంధవుడు అని ఒక బిరుదు ఇచ్చేసాము. ఆయన దృష్టికి రాగానే ఈ విధంగా ఈ విధమైనటువంటి పనులన్నీ నిర్వర్తిస్తున్నాము. మరి ఇంకొకటి ఏంటంటే ఇటువంటిది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి పరిసరాలు మా సభ్యులు కూడా తిరుగుతూ చూస్తూ ఉంటే మనం ఎలా ఉన్నాము, పాపం ఇతరులు ఎలా బాధపడుతున్నారు అని ఒక అవగాహనకు వచ్చి కూడా ఇంకా సేవా భాగంలో చాలామంది పాల్గొని మా ఇంకా సేవ చేయగలగాలని నా యొక్క అభ్యర్థన. ధన్యవాదాలు.
అందరికీ సాయిరామ్. ఈరోజు మన లక్సెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామంలో ఒక నిరుపేద కుటుంబమైన లక్ష్మి మేడి భర్త శంకరయ్య, ఇది ప్రమాదవశాత్తు ఈ మధ్యకాలంలో జరిగింది. అది మా సీనియర్ సభ్యులైన నరేంద్ర ప్రభాకర్ గారి దృష్టికి వచ్చింది. ఒక 2-3 రోజుల నుంచి చెప్తున్నారు సారు, ఇట్లా ఉంది సార్ ఒకటి చేద్దామంటే రాత్రే నేను వచ్చింది ఇక్కడికి. నేను సాయంత్రం 6ంటికి 7 గంటలు వచ్చాను. చూసినాక కొంచెం నాకు కూడా ఇబ్బంది అనిపించింది. ఇలాంటి వాతావరణంలో ఉన్నారని ఎమ్మటే ఇక మా గ్రూప్ సభ్యులందరినీ కొద్దిగా అలర్ట్ చేసి పొద్దున్నే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టమైంది. ఎందుకంటే ఇలా పరిస్థితి చాలా ఘోరం అనిపించి అర్జెంటుగా చేయాలని ఒక రోజులోనే 24 గంటలు కూడా కాల మాకు ఈ కార్యక్రమానికి. అంత తొందరగా ఫాస్ట్గా చేయాలనుకున్నాం, పేద కుటుంబం కాబట్టి. ఇలాంటి కార్యక్రమాలు లక్ష రూపాయల సేవా కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి, ఒకటి కాదనుకోండి. ప్రతి ఒక్క ఊళ్ళో చిన్న కార్యక్రమం, పెద్ద కార్యక్రమం ఏదో ఒకటి మా సేవా సమితి తరఫున, మా సేవా సమితిలో దాదాపు 180 మంది సభ్యులు ఉన్నారు. ఈ 180 సభ్యులు ఎంతో కొంత దానికి చేసి మా సమితికి తోడ్పాటు అందిస్తున్నారు. అందరికీ సమితి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే నేను చెప్పగానే మా కుటుంబం మొత్తం, మా శివసాయి గణేష్ అందరూ వచ్చాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సార్, ఒకసారి అందరి దగ్గర దగ్గర తిరగండి సార్. ఆ లోగోలు పక్క పెట్టండి సార్.
తీసేయండి సార్.
రండి సార్, మీరు కూడా రండి ఒక్కసారి.
ప్రసాద్, నువ్వు కూడా ఉండు.